మేనమామ చెప్పినంత ప్రేమగా చెప్పిన మాటని జ్ఞాపకం పెట్టుకోండి. శరీరాన్ని జాగ్రత్తగా ఆహారము చేత, మంచి ఆహారము చేత పోషించి దీన్ని వ్యాయామము చేత రక్షించుకోండి. పిల్లలు దురలవాట్లకి ఎన్నడూ పొరపాటున కూడా లోను కాకండి. భగవంతుడిచ్చినటువంటి కొన్ని కొన్ని అవయవాలు ఎంత గొప్పవో అవి లేని వాళ్ళని చూస్తే అర్థమవుతుంది. ఊపిరితిత్తులు మనకి లోపల పెట్టాడు, మూత్రపిండాలు లోపల పెట్టాడు, కానీ అవి ఉన్నాయని కానీ వాటి విలువ కానీ మనకి తెలియదు. కానీ ఊపిరితిత్తులకు కొద్దిగా వ్యాధి సంక్రమిస్తే ఆయాసం వచ్చి మాట్లాడలేక మంచం మీద పడి లక్షలు లక్షలు వైద్యశాలలకు కట్టి ఇంట్లో వాళ్ళు పోషించలేక ఇంకా మందులు వేసుకోలేక ఏది తినలేక కాస్త దుమ్ము తగిలితే ఆయాసం వచ్చేసి బాధపడేవాడిని చూస్తే తెలుస్తుంది. ఎముకలు అనేటటువంటివి పరమేశ్వరుడు పెట్టిన ఒక అద్భుతమైన ప్రక్రియ. వెన్నుపాము ఈశ్వరుడిచ్చినటువంటి ఒక అపురూపమైనటువంటి నిర్మాణం.